ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 6 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి ఇవాళ మీరు చాలా బిజీగా ఉంటారు. కానీ ఆరోగ్యం మాత్రం బాగానే ఉంటుంది. వ్యాపారులు, ట్రేడింగ్ చేసే వారికి లాభాలు వస్తాయి. అందుకే వారి ముఖాల్లో ఆనందం కనిపిస్తుంది. మీ భార్య విషయాల్లో మీరు ఎక్కువగా జోక్యం చేసుకుంటే ఆమెకు కోపం వస్తుంది. కాబట్టి ఏ పని చేయాలన్నా ముందు ఆమె అనుమతి తీసుకోవడం మంచిది. అప్పుడు సమస్య సులభంగా పరిష్కారం అవుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు చాలా మధురమైన రోజుగా ఉంటుంది. ప్రేమతో నిండిన ఆ భావం రోజంతా మీ మనసులో నిండుగా వినిపిస్తుంది. పని విషయంలో మీరు చేసిన కొన్ని అసైన్మెంట్లు ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. ఈరోజు మీరు ఇతరులతో కలవడం కంటే ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతారు. ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రం చేయడంలో గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీను చాలా సంతోషపరుస్తారు. ఆ అనుభూతి మీకు జీవితం ఎంత అందమైందో గుర్తు చేస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి మణిద్వీప వర్ణనం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు.